రైట్గా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం పర్యటనలో రోజంతా నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఉదయం హెలికాప్టర్లో పిఠాపురం వచ్చాక నేరుగా మాజీ ఎమ్మెల్యే వర్మ ఇంటికి వెళ్లారు. అక్కడి నుంచి అమ్మవారి ఆలయానికి వెళ్లాలని అనుకున్నా అప్పటికే ఆలయ అధికారులు ఇచ్చిన సమయం మించిపోవడంతో తర్వాత పూజలు చేసేందుకు ఒప్పుకోలేదు. దీంతో నేరుగా సభాస్థలికి వెళ్లారు. అక్కడ ఎన్నికల అధికారులు జలక్కిచ్చారు. చేబ్రోలులో పవన్ కళ్యాణ్ varahi వాహనంపై సభ నిర్వహించాలని అనుకున్నారు. కానీ varahi వాహనంపై సభ నిర్వహిస్తున్నట్లుగా అనుమతి తీసుకోలేదని అడ్డు చెప్పారు. ప్రత్యామ్నాయాలు చూసుకోవాలని సూచించడంతో ఆ పనిలో నిమగ్నమయ్యారు. దీంతో సాయంత్రం నాలుగున్నర గంటలకి మొదలు కావాల్సిన సభ రాత్రి ఏడున్నర దాటినా ప్రారంభం కాలేదు. వేల సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు రావడంతో అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. సభ జరుగుతుందో లేదో తెలియడం లేదంటున్నారు జన సైనికులు. varahi వాహనం ప్లేస్లో ఏర్పాటు చేసిన మరో వాహనాన్ని కూడా తీసేయడంతో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం పర్యటనలో రోజంతా నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఉదయం హెలికాప్టర్లో పిఠాపురం వచ్చాక నేరుగా మాజీ ఎమ్మెల్యే వర్మ ఇంటికి వెళ్లారు. అక్కడి నుంచి అమ్మవారి ఆలయానికి వెళ్లాలని అనుకున్నా అప్పటికే ఆలయ అధికారులు ఇచ్చిన సమయం మించిపోవడంతో తర్వాత పూజలు చేసేందుకు ఒప్పుకోలేదు. దీంతో నేరుగా సభాస్థలికి వెళ్లారు. అక్కడ ఎన్నికల అధికారులు జలక్కిచ్చారు. చేబ్రోలులో పవన్ కళ్యాణ్ varahi వాహనంపై సభ నిర్వహించాలని అనుకున్నారు. కానీ varahi వాహనంపై సభ నిర్వహిస్తున్నట్లుగా అనుమతి తీసుకోలేదని అడ్డు చెప్పారు ఈసీ అధికారులు. ప్రత్యామ్నాయాలు చూసుకోవాలని సూచించడంతో ఆ పనిలో నిమగ్నమయ్యారు జన సైనికులు. దీంతో సాయంత్రం నాలుగున్నర గంటలకి మొదలు కావాల్సిన సభ రాత్రి ఏడున్నర దాటినా ప్రారంభం కాలేదు. వేల సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు రావడంతో అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. సభ జరుగుతుందో లేదో తెలియడం లేదంటున్నారు జన సైనికులు. varahi వాహనం ప్లేస్లో ఏర్పాటు చేసిన మరో వాహనాన్ని కూడా తీసివేయడంతో గందరగోళం నెలకొంది.
Right, ఇక చేబ్రోలులో జనసేన తలపెట్టిన సభ నిర్వహణకి సంబంధించిన గందరగోళానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. Yes Rajesh.
ఏవైతే కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలుకి ఈ రోజు ఉదయం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేరుకున్నారు. అక్కడ హెలిప్యాడ్ చేరుకుని హెలిప్యాడ్ అనంతరం అక్కడి నుంచి ఆ ఎవరైతే మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ వారి నివాసానికి వెళ్లి వారితో సుమారు అరగంట సేపు భేటీ అయ్యి దాని అనంతరం వారైతే ఎక్కడైతే ప్రైవేట్ గెస్ట్ హౌస్ ఉందో అక్కడికి వెళ్లారు. అయితే దానికి సంబంధించి అయితే ఏవైతే పవన్ పిఠాపురంలో పవన్ మొదటి రోజు పర్యటన సంబంధించి చుక్క ఎదురని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే varahi సభకి అనుమతి నిరాకరించిన పోలీసులు, అయితే పోలీసులు అనుమతి నిరాకరణతో అయితే పిఠాపురం పాదగయ క్షేత్రంలో శక్తి పీఠంలో ఏవైతే varahi పూజ సంబంధించి వాయిదా పడింది చెప్పుకోవచ్చు. తాత్కాలికంగా చేబ్రోల్లో మొదటి రోజు పవన్ సభ జరిపేందుకైతే తాత్కాలికంగా ఏర్పాట్లు చేస్తున్న చేసిన జనసేన నేతలు అయితే చివరాఖరి నిమిషంలో అయితే గత పది నిమిషాల క్రితం ఏవైతే తాత్కాలిక ఏర్పాట్లు ఏవైతే చేశారో ఆ తాత్కాలిక ఏర్పాట్లు చేసిన వాహనాన్ని కూడా పంపించి చివరాఖరి గంట సమయంలో varahi yatra వారాహికి సంబంధించి పర్మిషన్ ఇచ్చిన పరిస్థితి కనబడింది. అయితే ఐదు నిమిషాల క్రితం ఏవైతే పవన్ కళ్యాణ్ varahi యాత్రపై ఇప్పుడే ఏవైతే సభా ప్రాంగణానికి ఏవైతే చేబ్రోలు సభా ప్రాంగణానికి చేరుకోవడానికి ప్రస్తుతం పూర్తి ఏర్పాట్లు చేశారు. అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ varahi వాహనంపై varahi వాహనంపై ఏవైతే సభా ప్రాంగణానికి ఆయన మొదలుపెట్టిన పరిస్థితి కనబడింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఒక్కసారిగా ఆయన varahi వాహనం ఎక్కి ఏవైతే సభా ప్రాంగణానికి రావడంతో అక్కడున్న జనసేన నాయకులు, వీర మహిళలు ఆయనకి ఘన స్వాగతం పలికే పరిస్థితి కనబడని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజు ఉదయం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో ఆయన అడుగు పెట్టినప్పటి నుంచి ఓ పక్క జనసేన నాయకులు, జనసేన నేతలు, అలాగే వీర మహిళలు ఆయనకి భారీ ఘన స్వాగతం పలికిందని పలికేందుకు ముందుకు వచ్చారని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏవైతే సాయంత్రం సుమారు ఆరు గంటల సమయానికి సభా ప్రాంగణానికి, నాలుగున్నర సమయానికి సభా ప్రాంగణానికి ఆయన సభలో పాల్గొంటారని చెప్పినప్పటికీ ఇప్పుడు సుమారు ఎనిమిది గంటల ఈ సమయం అయినప్పుడు కూడా ఇప్పుడు కూడా సభా ప్రాంగణంలో పవన్ కళ్యాణ్ రాకపోవడంతో ఒక్కసారిగా జనసేన నేతలు, జన సైనికులు, వీర మహిళలు ఇప్పుడు దాకా వెయిట్ చేసిన వీరందరూ అసలు పవన్ కళ్యాణ్ వారాహికి సంబంధించి ఏమైనా బహిరంగ సభ ఆయన జరుగుతుందా జరగలేదని చెప్పి ఇప్పుడు దాకా సన్నిహితంలో పడిన పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు దాకా పోలీసులు పర్మిషన్ లేదు, ఎనిమిది గంటల క్లోజ్ అన్న పోలీసులు ఒక్కసారిగా పైనుంచి అధిష్టానం నుంచి మరి పోలీసు వర్గాలతో మాట్లాడలేదో దానిపై అయితే ఒక్కసారిగా తొమ్మిది గంటల పర్మిషన్ ఉందని చెప్పడంతో varahi వాహనంపై పవన్ కళ్యాణ్ ఎక్కి ఏవైతే చేబ్రోలు చేబ్రోల్లో ఏవైతే బహిరంగ సభ ఉందో మరికొద్ద మరికొద్ది సేపట్లో సుమారు పది నిమిషాల్లో బహిరంగ సభలోకి అయితే ఏవైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పాల్గొంటారని చెప్పుకోవచ్చు.
Right, thank you Rajesh.
మొదటి రోజు పర్యటన సంబంధించి చుక్కెదురని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఏవైతే varahi సంబంధించి పూజలు ఏవైతే పురోహితిగా అమ్మవారు పదవ శక్తిపీఠంగా పిలిచే పురోహితిక అమ్మవారు అమ్మవారి దగ్గర ఈరోజు varahi yatra సంబంధించి పూజలు నిర్వహించడానికి అయితే పూర్తి ఏర్పాట్లు చేశారు. అయితే దీనికి సంబంధించి ఏవైతే ఆలయ ఈవో దీనికి పర్మిషన్ లేదని చెప్పి వారైతే ఆపడం జరిగింది. అయితే గొల్లప్రోలుకు సంబంధించి ఏవైతే బహిరంగ సభలో varahi యాత్రకి పర్మిషన్స్ లేవని చెప్పి ఓ పక్క ఎవరైతే ఆర్ఓ అలాగే ఎంవీఐకి సంబంధించి పర్మిషన్స్ లేవని చెప్పి ఓ పక్క వారు చెప్పడంతో దీనికి సంబంధించి తాత్కాలిక ఏర్పాట్లు చేసి అక్కడ పోలీస్ సంబంధించి ఏర్పాట్లు చేయడం అయితే పూర్తి సన్నద్ధం చేశారు. అయితే మరో పక్క చూసుకుంటే సుమారు ఎనిమిది గంటల సమయానికి సభ సభ ముగించాలి కాబట్టి ఇంకా ఏడు గంటలు అయింది కాబట్టి ఏడు గంటల సమయం అయింది, మా మరి ఎంతసేపట్లో వస్తారని చెప్పి ఓ పక్క జనసేన నాయకులు కానీ జనసేన జన సైనికులు అలాగే వీర మహిళలు వేచి చూసే పరిస్థితి కనబడుతుంది. అయితే దీనికి సంబంధించి పిఠాపురం నియోజకవర్గంలో ఓ పక్క చేనేత వస్త్రాలకు సంబంధించి అలాగే ఓ పక్క పద్మశాలి వర్గం అలాగే మత్స్యకారులు వీరందరూ కూడా పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా పవన్ రావాలని చెప్పి వారు ప్లకార్డ్స్ పెట్టుకుని వేచి చూసే పరిస్థితి కనబడుతుంది. అయితే మరోపక్క చూసుకుంటే varahi సభకు అనుమతి అయితే పోలీసులు అయితే నిరాకరించారు. మరోపక్క చూసుకుంటే పోలీసులు అనుమతి నిరాకరణతో అయితే మొదటి రోజు పవన్ సభ జరిపేందుకు అయితే తాత్కాలిక ఏర్పాట్లు తాత్కాలిక ఏర్పాట్లు అయితే పోలీసు జనసేన నాయకులు అయితే పూర్తి ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. అయితే మరో గంట సేపులో అయితే ఈ ప అంటే ఏవైతే సుమారు ఎనిమిది గంటల సమయానికి అంటే ఏవైతే సభా ప్రాంగణంలో సభ ముగించాలి అని చెప్పి ఓ పక్క పోలీసులు చెప్తుంటే ఇప్పటికి కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇంకా సభా ప్రాంగణానికి రాకపోవడం, మరో పక్క ఎప్పుడు వస్తారని చెప్పి ఓ పక్క జనసేన నాయకులు జన సైనికులు అయితే వేచి చూసే పరిస్థితి కనబడుతుంది. అయితే మొదటి రోజే ఎవరైతే పవన్ కళ్యాణ్ పర్యటనతో పోలీసులు తీరుతో అయితే మరో పక్క జన సైనికులు వీర మహిళలు మండిపడే పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా చూస్తే ఏవైతే గొల్లప్రోలు సంబంధించి varahi సంబంధించి varahi వాహనం కూడా గొల్లప్రోలు అంటే ఈ కూతవేడి దూరంలోనే ఈ యొక్క సభా ప్రాంగణం చెప్పుకోవచ్చు. అయితే సభా ప్రాంగణం కూతవేడి దూరంలో ఏవైతే ఉందో దాని దాని ముందే కూడా varahi yatra varahi సంబంధించి ఇక్కడ ముందు పెట్టే పరిస్థితి కనబడింది. అయితే దీనికి సంబంధించి అంటే ఇదంతా ఒక రాజకీయ కుట్రగానే భావించి ఇదంతా అంటే varahi యాత్రకి ముందుకు వెళ్లకుండా ఇవన్నీ చేస్తారని చెప్పి ఒక పక్క జనసేన నాయకులు జన సైనికులు వీర మహిళలు ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి కనపడుతుంది. అయితే మొత్తంగా చూస్తే ఇప్పటికైనా అంటే ఇలాంటి అరాచకాలన్నీ మా మానుకోవాలని చెప్పి ఓ పక్క జన సైనికులు అయితే మండిపడే పరిస్థితి కనపడుతుంది. ఏదైనప్పటికీ ఖచ్చితంగా మా varahi వాహనంపై పవన్ కళ్యాణ్ సభ ఆపినా కూడా ఖచ్చితంగా మేము ఏవైతే తాత్కాలిక ఏర్పాట్లు చేసిన స్టేజ్ ఏవైతే ఉందో దాని మీద ఖచ్చితంగా పవన్ సభ చేసి నిర్వహిస్తాము. మేవేవైతే అంటే పిఠాపురం నియోజకవర్గంలో ఆయన చేసే అభివృద్ధి ఏవైతే ఉందో పిఠాపురం కానీ గొల్లపురం కానీ ఏవైతే ఉప్పాడ కొత్తపల్లి కానీ అంటే మూడు మూడు మండలాలకు సంబంధించి అభివృద్ధి ఏ రకంగా చేస్తారు, ఆయన ఏం చెప్తారు అనే సభ ఖచ్చితంగా మేము నిర్వహించే తీరుతామని చెప్పి పక్క జనసేన నాయకులు జన సైనికులు చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్ర ప్రస్తుతం చూసుకున్నట్టయితే మొదటి రోజే పవన్ కళ్యాణ్కి అయితే ఆయన ఆయన చేసిన యాత్రకి అంటే ఒక పక్క చుక్కెదురే అయిన పరిస్థితి కనబడుతుందని చెప్పి ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇది కొంత తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, iNews, Gollaprolu మండలం నుంచి.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పి దొంతమూరు మాజీ ఎమ్మెల్యే నివాసానికి చేరుకున్నారు. అయితే అక్కడ చేరుకుని వారితో అరగంట సేపు భేటీ అయ్యి ఇక్కడ నుంచి ఏవైతే గోకుల్ గ్రాండ్కి అయితే వెళ్ళే పరిస్థితి కనబడుతుంది. అయితే వీరితో అరగంట ఏమైతే భేటీ అయ్యారో వారితో వారు మాట్లాడి తెలుసు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీతో సుమారు అరగంట సేపు భేటీ అయ్యారు, దీంట్లో ముఖ్యాంశాలు ఏమనుకున్నారు?
మర్యాదపూర్వకంగానే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మరి అభ్యర్థిగా ఆయన పోటీ చేస్తున్నారు కాబట్టి ఈ అలయన్స్లో మేము అందరం పనిచేయాలి కాబట్టి ఇక్కడికి మర్యాదపూర్వకంగా వచ్చారు. కాన్స్టిట్యున్సీలో ఏ విధంగా ఎలక్షన్ చేసుకోవాలి, ఎలా చేయాలి, కోఆర్డినేషన్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా చర్చించుకోవడం జరిగింది. ఏదేమైనా తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ పిఠాపురం కుటుంబం అంతా కూడా నా ఎలక్షన్ కంట పది రెట్లు కష్టపడి చంద్ర మన పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తామని చెప్పి తెలియజేశారు.
సార్, ముఖ్యంగా జనసేన బీజేపీ టీడీపీ కూటమి నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు మీరు ఇండిపెండెంట్గా నిలబడినా కూడా నలభై వేల మెజార్టీ వచ్చింది. అయితే ఈసారి మీరు ఆయనకు కూడా తోడయ్యారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఎంతవరకు మెజార్టీ వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడే కదా ఎలక్షన్ స్పీడ్ స్టార్ట్ అయింది, మెజార్టీ అయితే భారీ మెజార్టీ వస్తుంది. దా ప్రకాష్ రా, ఇదిగో సార్ తీసుకో, ఇదిగో ఇదిగో
అయితే ప్రధానంగా చూసుకుంటే ఏవైతే జనసేన టీడీపీ కూటమి నేపథ్యంలో ఈ అంటే వీరైతే అలయన్స్ సంబంధించి అంటే మేము వారికి మా వారికి పూర్తి స్థాయిలో మెజార్టీ వచ్చే విధంగా అయితే మేము కష్టపడుతున్నాము.
ప్రకాష్ వెళ్ళిపోతాను మీరు ఈయనకి చెప్పండి.
అయితే దీనికి సంబంధించి అయితే అంటే ఏవైతే అలయన్స్లో అంటే మేము టీడీపీ జనసేనకు సంబంధించి అంటే అంటే ఏ రకంగా వెళ్ళాలి, ఏ రకంగా దిశానిర్దేశం చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ మాతో భేటీలో భేటీలో మాటలు చెప్పే పరిస్థితి కనపడుతుందని చెప్పి ఇక్కడ వర్మ చెప్పే పరిస్థితి కనపడుతుంది. ఇది కొంత తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, iNews, Pithapuram.
దత్తపుత్రుడు దత్తపుత్రుడు దత్తాత్రేయ స్వామి పిఠాపురం ఇచ్చిన జై జనసేన.